Ganta Srinivas గారు నిన్న ఒక ట్వీట్ పెట్టారు. ఏమని? నాడు రుషికొండను కొట్టేసి ప్యాలెస్ కట్టుకున్నారు, కొట్టేసిన మట్టి మొత్తం బీచ్లో పోసారు, దానివల్ల రుషికొండకి బ్లూ ఫ్లాగ్ని ఉపసంహరించుకున్నారని చెప్పేసి. అసలు ఆ రుషికొండ మీద కట్టిన బిల్డింగ్ ఎప్పుడు కట్టారండి? అసలు ఏమన్నా అవగాహన ఉందా? ఇంతకుముందు మంత్రిగా పనిచేశావు, ఎంపీగా పనిచేశావు, ఎమ్మెల్యేగా పనిచేశావు. రుషికొండ మీద ప్రభుత్వానికి, ప్రభుత్వ అవసరానికి ఎవరైనా విఐపీలు వచ్చినప్పుడు ఉండడానికి అవకాశంగా ఒక మంచి భవనాన్ని ఈ గవర్ ఈ గవర్నమెంటు, మా గవర్నమెంటు మేము అధికారంలో ఉన్నప్పుడు దాన్ని కట్టడం జరిగింది. దాన్ని దేనికి ఉపయోగించుకోవాలో దాని గురించి ఆలోచించడం మానేసి ఆ బిల్డింగ్తో కూడా మీరు రాజకీయాలు చేస్తున్నారు, చేతగాని రాజకీయాలు. ఒక అద్భుతమైన భవనం మన రాష్ట్రంలో ఉండడానికి మీరు ప్రతి ఒక్కరూ కూడా గర్విస్తూ ఉన్నారు, మీరు మాత్రం ఏడుస్తూ ఉన్నారు. దాన్ని ఏ విధంగా ఉపయోగించాలో కూడా దాని గురించి ఆలోచించడం మానేసి మీరు దాని మీద రాజకీయం చేస్తూ కాలం గడుపుతూ కాలయాపన చేస్తూ ఉన్నారు. అసలు బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషను ఎప్పుడు వచ్చింది? మా గవర్నమెంట్లో వచ్చింది, మేము అధికారంలో ఉన్నప్పుడు వచ్చింది. బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఎప్పుడు తీసేశారు? ఫిబ్రవరి పదమూడున రెండు వేల ఇరవై ఐదు. ఎవరు గవర్నమెంట్లో ఉన్నారు? ఎవరు ప్రభుత్వం ఉంది? మీ ప్రభుత్వం కదా. మీరు అధికారంలోకి ఎప్పుడు వచ్చారు? జూన్ నాలుగో తారీఖున గత సంవత్సరం ఫలితాలు వెలువడ్డాయి. అంటే అప్పటి నుంచి ఫిబ్రవరి వరకు ఎన్ని నెలలు అయింది? అసలు బుద్ధి ఉండాలి కదా మాట్లాడటానికి. ఇంత సీనియారిటీ పెట్టుకొని ఇన్నిసార్లు ఎమ్మెల్యేగాను, ఒకసారి ఎంపీగాను, మంత్రిగా కూడా పనిచేసి కనీస అవగాహన లేకుండా ఈ అవాకులు చవాకులు పేలడం మీకు సబబా అని నేను అడుగుతా ఉన్నా. మళ్ళీ ఎప్పుడు పునరుద్ధరించారు? మార్చి నాలుగు రెండు వేల ఇరవై ఐదున మీ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన రీజన్స్ ఏంటి? ఎవరైతే Foundation for Environmental Education F E E blue ఫ్లాగ్ని రద్దు చేశారు. ఎందువల్ల? మీ గవర్నమెంట్లో గత దసరాకు కానీ, దీపావళికి కానీ, ఈ సంక్రాంతికి కానీ శుభ్రంగా మీరు మెయింటైన్ చేయలేకపోయారు. వాళ్ళకు సంబంధించిన నామ్స్ ఏవైతే ఉన్నాయో ఆ నామ్స్ మీరు రీచ్ కాలేకపోయారు. మీ వైఫల్యం వల్ల, మీ ఫెయిల్యూర్ వల్ల, మీ చేతగానితనం వల్ల ఆ సర్టిఫికేషన్ రద్దు చేయడం జరిగింది.
ఆ తర్వాత మళ్ళీ తెలుసుకొని సిగ్గుపడి ఆ సర్టిఫికేషన్ ఎప్పుడైతే క్యాన్సిల్ చేశారో మీరు సిగ్గుపడి, ఈ ప్రభుత్వం సిగ్గుపడి మళ్ళీ అక్కడ ఆ సదుపాయాలన్నీ కల్పించడానికి ప్రయత్నించి మళ్ళీ దాన్ని తీసుకురావడం జరిగింది. ఆ విషయం కూడా తెలీదా గంటా శ్రీనివాసరావు? అక్కడ మరుగుదొడ్ల నిర్వహణ, అక్కడ ఫుట్పాత్ల నిర్వహణ, అక్కడ డ్రైనేజ్ ఏదైతే కలుస్తుందో సముద్రంలోకి వాటిని డ్రైనేజ్ వ్యర్థ పదార్థాలని కలవకుండా చూసే నిర్వహణ, అదేవిధంగా కుక్కలవి యాత్రికుల మీద దాడి చేయకుండా కుక్కలు తిరగకుండా చేసేటటువంటి కార్యక్రమం చేయడం వల్ల ఇవన్నీ రీజన్స్ ఉంటాయి. ట్రాన్స్పోర్టేషను ఆహ్లాదకరంగా అక్కడ మెయింటైన్ చేయడం, సదుపాయాలు కల్పించడం, అదేవిధంగా స్నానానికి అది గదులన్నీ ఏర్పాటు చేస్తారు అక్కడ టూరిస్టులు వచ్చిన ఆ ప్రాంతంలో, అవన్నీ మెయింటైన్ చేయడం వల్ల ఇవన్నీ బాగా జరిగితే ఆ బ్లూ ఫ్లాగ్ సర్టిఫికేషన్ ఇస్తారు. అది మీరు నిర్వహించలేదు కాబట్టి, ఆ నిర్వహణలో మీరు పూర్తిగా విఫలమయ్యారు కాబట్టి ఈ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయడం జరిగింది. కనీస జ్ఞానం అర్థం చేసుకొని మీరు మాట్లాడితే బాగుండేది. కనీస జ్ఞానంతో జ్ఞానాన్ని వదిలేసి నిస్సిగ్గుగా మరి మీరు ఇలాంటి ట్వీట్లు పెట్టడం మానుకుంటే మంచిది. అక్కడ సదుపాయాలు ఏర్పాటు చేసే కార్యక్రమంలో మీరు ముందుంటే మంచిది అని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నా. ఆ పనిలో ముందు ముందుండండి. అన్ని విధాలా మీరు విఫలమవుతా ఉన్నారు. రైతుల విషయంలో, స్కూళ్ళు మెయింటైన్ చేయడం విషయంలో, హాస్పిటల్ మెయింటైన్ చేయడం విషయంలో, విద్యార్థుల యొక్క భవిష్యత్తు విషయంలో అన్ని విధాలుగా మీరు విఫలమవుతా వస్తూ ఉన్నారు. ముందు మీరు ఏదైతే వాగ్దానం చేశారో ఆ సూపర్ సిక్స్ మీద మీరు ఫోకస్ చేసి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోండి. ఇట్లాంటి అవాకులు చవాకులు మాట్లాడొద్దని మీకు హితవు పలుకుతా ఉన్నా.